ప్రియులారా, తన్ను ఆశ్రయించినటువంటి తన ప్రజలకు, తన యందు విశ్వాసం ఉంచిన తన ప్రజలకు ఏం చేస్తున్నాడట? ప్రియులారా, సంపూర్ణమైనటువంటి రక్షణను, పరిపూర్ణమైనటువంటి రక్షణను ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు. అందుకే కీర్తనకారుడు అంటాడు, దావీదు అంటాడు, మన దేవుడు మనను కాపాడటానికి కొనకడు, నిద్రపోనటువంటి దేవుడు ఆయన. అంటే మన పట్ల ఎంత ఎంత భారం ఉంది ఆయనకి, మన పట్ల ఎంత మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, అందుకు ప్రతిఫలంగా మనం ఆయన్ని ఎంత విశ్వసించగలుగుతున్నాం, ఎంత లోబడగలుగుతున్నాం, ఎంత ప్రేమించగలుగుతున్నాం, ఆయన మహిమ కొరకు మనం ఎంత జీవించగలుగుతున్నాం అని ఒకసారి మనం ఆలోచన చేయవలసినటువంటి అవసరత ఉంది అని దేవుని సేవకుడిగా మీ అందరికి కూడా నేను మనవి చేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, ఈ ఇరవయో వచనం రెండవ పాదాన్ని మనం చూసినట్లయితే, మరణం తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం.